ఇప్పుడు మనం చూడబోయే ఒక బిజినెస్ టాపిక్ అందరూ సులువుగా అంటే ఎవరైనా సరే ఈ బిజినెస్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే మీకు జ్యూస్ ఎక్స్ట్రాక్టింగ్ మెషిన్ అన్నమాట. అంటే అది పళ్ళ నుంచి కావచ్చు, వెజిటబుల్ నుంచి కావచ్చు. అంటే ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ ఇటువంటి వాటి అయినా పర్వాలేదు. అంటే చూడండి, ఆపిల్ వేస్తున్నారు, యాపిల్, ఆరెంజ్ దేంట్లో నుంచి అయినా సరే మీకు చూడండి దాంట్లో ఉండే ఆ డస్ట్ ఇటువైపు వచ్చేస్తుంది, ఇటువైపు ఓన్లీ పళ్ళ రసం ఒకవైపు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, అంటే ఆ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా, ఆ ఫైబర్ మొత్తం సపరేట్గా వచ్చేస్తుంది. ఆ జ్యూస్ ఏమో సపరేట్గా ఒక బకెట్లోకి వచ్చేస్తుంది. ఇది కమర్షియల్ జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ అనమాట. ఇది అంటే నార్మల్గా చిన్నది పెట్టుకొని ఇంట్లో యూస్ చేసుకునేది కాదు, పెద్దది కమర్షియల్. అంటే ఇప్పుడు మనకి గంటకి ఒక 100 లీటర్లు 200 లీటర్లు అలా రావాలంటే దానికి ఇది కమర్షియల్ మెషినే మనం తీసుకోవాలన్నమాట. ఇటువంటిది మనం అంటే దీనికి ఎక్కువ దీనికి ఏం ఆలోచన అవసరం లేదండి. మీరు ఒక సిటీ, ఇప్పుడు వరంగల్ లేకపోతే విశాఖపట్నం ఏదో ఒక సిటీ ఎంచుకున్నారనుకోండి, హైదరాబాద్ ఇటువంటిది ఎంచుకుంటే సరిపోతుంది అంతే. మీరు ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి కంపల్సరీ. ఫుడ్ లైసెన్స్ అనేది ఆహారం సంబంధించింది దేనికైనా సరే పెద్ద మొత్తంలో ఎర్న్ చేయాలంటే కంపల్సరీ ఫుడ్ లైసెన్స్ అవసరం. ఏదో చిన్న చితక అంటే ఎవరు పట్టించుకోరు, కానీ పెద్దదంటే కంపల్సరీ అవసరం. కనుక ఫుడ్ లైసెన్స్ ఇవన్నీ చాలా తక్కువ రేటుకే వచ్చేస్తాయి మీకు. ఓకేనా? FSSAI అనేది చాలా చాలా తక్కువ రేటుకే వచ్చేస్తాయి. Food licence, GST, trade licence ఇవన్నీ కూడా. సో మీరు ఇవన్నీ తీసుకుంటే ఇటువంటి మెషిన్ పెట్టుకొని చక్కగా మీకు ఒక బాటిల్ ఉంటుందండి. బాటిల్ 1 రూపీ 50 పైసే, 1 రూపీ 2 రూపీస్ అలా ఉంటుంది బాటిల్ క్వాలిటీని బట్టి. ఆ బాటిల్స్లో అంటే 200 ml, 300 ml bottles ఉంటాయి కదా, అటువంటి బాటిల్ 500 ml వాటిలో ఈ జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసి మనం ఆ బాటిల్లో మనం ఆ బాటిల్ పైన స్టిక్కర్ అంటే ఆ లేబుల్, అవి నేను ఆల్రెడీ మీకు ఎన్నోసార్లు చెప్పా. ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళారంటే చాలు, మీకు ఏ డిజైన్ కావాలో అటువంటి డిజైన్లో వాళ్ళు చేసిస్తారు చక్కగా. ఆ స్టిక్కర్స్ మనం ఆ బాటిల్స్ మీద అతికిచ్చేసి, బాటిల్కి స్టిక్కర్ అతికించడానికి కూడా మెషిన్ ఉంది, మనం చేత్తోనే అయినా అతికించేయచ్చు. అలా ఒక రోజుకి కొన్ని వేల బాటిల్స్ అనుకోండి, మెషిన్ పెట్టుకొని అయినా అతికించేయచ్చు, అది మన ఇష్టం అన్నమాట. అటువంటి బాటిల్స్లో చక్కగా ప్యాక్ చేసి మనము లోకల్గా ఉండే షాప్స్కి మార్కెట్ చేయొచ్చు. నెక్స్ట్ దీంట్లో ఒక ప్లస్ పాయింట్ కూడా ఉంది. ఎలా అంటే షాప్స్లో ఆల్రెడీ ఫ్రిడ్జ్ ఉంటుంది, మీకు ఐడియా ఉంది కదా, థమ్స్అప్, పెప్సీ ఈ రెండు బ్రాండ్, అంటే కోకోకోలా బ్రాండ్ వేరు, పెప్సీ బ్రాండ్ వేరు. ఈ రెండు బ్రాండ్స్ సంబంధించిన ఫ్రిడ్జ్ అయితే కంపల్సరీ ఉంటుంది. దాంట్లో అన్ని కూల్ డ్రింక్ పెట్టుకొని ఉంటారు, దాంట్లో మజ్జిగ ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, పాలు ఇవన్నీ కూడా పెట్టుకొని అమ్ముతుంటారు. అంతే కదా, మీరు వెళ్ళి చూడండి, ఆల్మోస్ట్ ఆ ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్స్తో పాటు అన్నీ పెట్టుకొని ఉంటారు. బాదం పాలు కూడా పెట్టి, మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలామంది బాదం పాలు అమ్ముతుంటారు. ఆ బాదం పాలు ఎవరో తయారు చేసేది, వాళ్ళు తీసుకొని వచ్చి ఈ షాప్ వాళ్ళకి ఇంత అమ్మితే ఒక బాటిల్ మీద 5 రూపాయలు 6 రూపాయలు కమిషన్ ఉంటుంది అని చెప్తారు. కాబట్టి వాళ్ళు ఆ బాదం పాల బాటిల్స్ కూడా ఆ ఫ్రిడ్జ్లోనే ఒక పక్క ఒక మూలన పెట్టుంటారు. మీరు కావాలంటే చూసుంటారు ఆల్మోస్ట్ అందరూ. అలానే మనం చక్కగా జ్యూస్ తీసుకొని వెళ్ళి ఇచ్చామనుకోండి, ఇటువంటి బాటిల్స్, తాజా బాటిల్స్. ఫస్ట్ నేను ఒక షాప్కి మినిమం ఒక 10 బాటిల్స్ 10 బాటిల్స్ సప్లై ఇచ్చేలా చూడండి. మెల్లగా వాళ్ళకు కూడా బిజినెస్ పెరిగే కొద్దీ మనము చక్కగా బాటిల్స్ సంఖ్యని పెంచుకుంటూ రావచ్చు అనమాట. ఇప్పుడు ఒక షాప్కి వచ్చిన ఒక కస్టమర్ ఏదో కూల్ డ్రింక్ తాగాలి అనుకుంటున్నారండి. మీకు ఓన్లీ థమ్స్అప్, పెప్సీ ఇటువంటి డ్రింక్స్ ఉంటే అవి తీసుకుంటారు. మీకు జ్యూస్ కూడా అంటే పళ్ళ రసం కూడా అవైలబుల్లో ఉంది, తాజా పళ్ళ రసం అంటే ఏది తీసుకుంటారు? మీరైనా నార్మల్గా అయితే ఏదో థమ్స్అప్ ఏదో ఒకటి పెప్సీ ఏదో ఒకటి తాగుతారు. అదే మీకు అక్కడ ఆరెంజ్ జ్యూస్ ఉంది, యాపిల్ జ్యూస్ ఉంది, క్యారెట్ జ్యూస్ ఉంది అంటే మీరు ఏది తాగుతారు? కంపల్సరీ ఫస్ట్ ప్రియారిటీ అయితే మన హెల్త్కే ఇస్తాం కనుక ఇటువంటి జ్యూసే తీసుకుంటాం, మంచి కూలింగ్తో ఇదే వస్తుంది కదా అని. కనుక ప్రజలు ఎవరైనా అంతే అనమాట. అన్ని చోట్ల జ్యూస్ షాప్స్ ఉండదు ఒకటి. రెండోది, ఇప్పుడు మనం జ్యూస్ షాప్కి వెళ్ళి జ్యూస్ ఆర్డర్ ఇస్తే అతను తయారు చేసి ఇవ్వడానికి ఒక 10 minutes తీసుకుంటారు. మొత్తం మనం 20 minutes అనేది అక్కడ కేటాయించాల్సి వస్తుంది. అదే ఇటువంటిది రెడీమేడ్గా రెడీగా ఉండింది అనుకోండి, తాజా పళ్ళరసం వేగంగా వాళ్ళు ఏదో పనిలో వెళ్తూ ఉంటారు, సడన్గా ఆగి తాగాలనిపిస్తుంది, తాగుతారు. వాళ్ళకి ఇమీడియట్గా రెడీగా ఉంటుంది, వాళ్ళకి నచ్చింది తాగేసి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. కనుక మీరు ఇటువంటి మెషిన్ మీకు చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి. మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో కమర్షియల్ జ్యూసర్ అని మీరు జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ అని టైప్ చేస్తే వస్తుంది. చూడండి, ఎక్కువ మీకు హైదరాబాద్, విజయవాడలోనే ఇటువంటివి దొరికేస్తున్నాయండి. మీరు ఏం వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పని కూడా లేదు. ఇలా జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఇచ్చే మెషిన్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. ఒకవేళ మీరు కర్ణాటక, తమిళనాడు నుంచి చూస్తుంటే మీకు బెంగళూరు, చెన్నైలో, కోయంబత్తూరులో కూడా అవైలబుల్లో ఉంది ఇటువంటి మెషిన్స్. ఓకేనా? చక్కగా ఇండియా మార్ట్ వెబ్సైట్లో లొకేషన్ ఆ ప్రాంతాలు పెట్టుకోండి, పెట్టుకొని వెతికితే మీకు అవైలబుల్లో ఉన్నాయి. చక్కగా ఆ కంపెనీకి డైరెక్ట్గా వెళ్ళండి, ఏ విధంగా జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది, గంటకి ఎన్ని లీటర్ ఇస్తుంది, ఇవన్నీ కూడా చూసుకొని మీరు మీ దగ్గర ఉండే అమౌంట్కి తగ్గట్టు మిషన్ తీసుకోండి. ఒకటి. రెండోది, మీకు వచ్చే డౌట్, జ్యూస్ ఎక్కువ కాలం పాడవకుండా ఉండడానికి ప్రిజర్వేటివ్స్ ఏదైనా కలపాలా అని. యాక్చువల్లీ కలుపుతారు, కాకపోతే మన కాన్సెప్ట్ అది కాదు, తాజా పళ్ళ రసం అనేది మన కాన్సెప్ట్ అన్నమాట. కనుక అంటే ఏ రోజుకి కావాల్సింది ఏ రోజు, ఇప్పుడు ఒక షాప్లో 20 బాటిల్ సేల్ అవుతుందంటే వాళ్ళకి ఆ 20 అందిద్దాం, 40 అందిస్తే వాళ్ళకి మరుసటి రోజు పెట్టుకోవాలి, అప్పుడు మనం ప్రిజర్వేటివ్స్ కలపాల్సి వస్తుంది. సో మన కాన్సెప్ట్ తాజా పళ్ళ రసం అనేది నా కాన్సెప్ట్ అనమాట. లేదు మీరు ఆ విధంగా కలుపుకుంటానంటే మీరు నార్మల్గా ఈ మెషిన్ ఎక్స్ట్రాక్టర్ కొంటున్నారు కదా, ఈ మెషిన్ వాళ్ళని అడిగితే వాళ్ళే ఆల్రెడీ వేరే వాళ్ళు చేస్తుంటారు కదా ఇటువంటి బిజినెస్, వాళ్ళ దగ్గరికి పంపిస్తారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం కలుపుతున్నారు, అది అంటే అది ఎంత మోతాదులో కలుపుతున్నారు, అదన్నీ ఆల్రెడీ అనుభవం ఉన్నోళ్ళు వాళ్ళు చేస్తున్నారు కనుక వాళ్ళని అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇవి నేను చెప్తే కరెక్ట్ కాదు. సో అది ఏ కొలతలో ఎంతకి ఎంత కలపాలి ఇవన్నీ కూడా ఆల్రెడీ అటువంటి వాళ్ళ దగ్గర మీరు శిక్షణ అనేది పొంది తర్వాత మీరు